Kadapa నుంచి ముచ్చటగా మూడవసారి గెలిచి హ్యాట్రిక్ ఎంపీ కావాలని ys avinash reddy ఆరాటపడుతున్నారు. 2019 ఎన్నికల్లో దాదాపుగా 4 లక్షల ఓట్లకు పైగా మెజార్టీ తెచ్చుకొని గ్రాండ్ సక్సెస్ కొట్టిన avinash reddy ఈసారి కూడా తనదే విజయమని నమ్మకంగా ఉన్నారు. మరోవైపు వైఎస్ జగన్ కూడా ఆయనకు టికెట్ ఇచ్చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే kadapa ఎంపీ అభ్యర్థి విషయంలో మార్పు ఉంటుందని గతంలో ప్రచారం జరిగింది. దానికి కారణం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో avinash reddy హస్తం ఉందంటూ ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. దాని మీద సిబిఐ విచారణ చేస్తోంది. ప్రస్తుతం ముందస్తు బెయిల్ మీద avinash reddy ఉన్నారు. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో అవినాష్ రెడ్డికి ఎంపీ అభ్యర్థిత్వం ప్రకటిస్తే వ్యతిరేకత వస్తుందని అప్పట్లో వైసీపీలో అనుకున్నారు. ఇక avinash reddy అరెస్టు తప్పదని కూడా గతంలో అనేక సార్లు ప్రచారం సాగింది. మొత్తం మీద చూస్తే అవినాష్ రెడ్డికే టికెట్ ఇస్తూ వైఎస్ జగన్ డేరింగ్ డెసిషన్ తీసుకున్నారు. దాని పర్యవసనాలు ఫలితాల తరువాత ఎలా ఉంటాయో అనుకుంటుండగా జగన్ సొంత చెల్లెలు sharmila kadapa నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. sharmila ఏకంగా ys avinash రెడ్డినే టార్గెట్ చేస్తున్నారు. వైఎస్ వివేకా హత్య కేసులో అవినాష్ హస్తం ఉందని షర్మిలతో పాటు వివేకా కుమార్తె సునీత కూడా ప్రచారం చేస్తున్నారు. దీంతో వైసీపీకి ఇబ్బందులు వస్తాయని ఆలోచిస్తున్నారు. వైఎస్ వివేకా హత్య కేసు సున్నితమైనది, ఇది కోర్టులో ఉంది. కానీ ఆరోపణలతో పాటు అన్ని వేళ్లు ys avinash reddy వైపు చూపిస్తుండటం, ఆయనకు మద్దతుగా జగన్ ఉన్నారని ప్రచారం చేయటంతో అసలుకే ఎసరు వస్తోందని వైసీపీలో ఇప్పుడు అంతర్మథనం స్టార్ట్ అయిందంటున్నారు. kadapa ఎంపీ అభ్యర్థిపై వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారనే ప్రచారం సాగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kadapa ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని మార్చేయాలని కూడా డిసైడ్ అయ్యారని ఆ పార్టీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అదే జరిగితే పెను సంచలనమే అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. మరి avinash reddy ప్లేస్లో ఎవరిని నియమిస్తున్నారనే విషయమై క్లారిటీ రావాల్సి ఉంది. కాకపోతే అభిషేక్ రెడ్డి పేరైతే ప్రస్తుతానికి వినిపిస్తోంది. వైఎస్ ప్రకాష్ రెడ్డికి మనవడే అభిషేక్ రెడ్డి. డాక్టర్గా, ఉన్నత విద్యావంతుడిగా మంచి పేరుంది. ఆయన కడపలో సుపరిచితుడు. 2019 ఎన్నికల్లో పులివెందుల్లో జగన్ విజయం కోసం బాగా తిరిగి ప్రచారం చేశారు. వైఎస్ ప్రకాష్ రెడ్డికి పెద్ద మనిషిగా పేరుంది. ఆయన మొత్తం వైఎస్ఆర్ వంశవృక్షంలో పెద్దాయనగా చెప్పుకుంటారు. జగన్ ఎప్పుడు పులివెందుల వచ్చినా ఆయనతో భేటీ అవుతారు. ఆ కుటుంబానికి ఎంతో విలువ, గౌరవం ఇస్తుంటారు. ఇప్పుడు అభిషేక్ రెడ్డి వంటి యువకుణ్ణి kadapa ఎంపీ సీట్లో వైసీపీ తరపున బరిలోకి దించడం ద్వారా వైసీపీ మాస్టర్ ప్లాన్ వేసిందని ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. కడపలో క్యాండిడేట్ మార్పుతో షర్మిలకు ఎటువంటి ప్రచార అస్త్రం లేకుండా చెయ్యాలన్నదే జగన్ వ్యూహం అంటున్నారు. kadapa నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్న sharmila కేవలం వైఎస్ వివేకా హత్య అంశాన్నే ప్రస్తావిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ విధంగా వచ్చే సానుభూతితో గెలవాలని చూస్తున్నారు. ఇక వైసీపీ అభిషేక్ రెడ్డికి గనుక ఛాన్స్ ఇస్తే sharmila ఆశలకు చెక్ పెట్టినట్లు అవుతుందంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.